చూడండి సోదరులారా, ఇది రెండో సంవత్సరం పంట అనమాట సోదరులారా. అద్భుతమైన కాపు, మంచి పర్ఫార్మెన్సు, కాయ బరువు కానీ కాయ సైజులు కానీ. సోదరులారా, వండర్ఫుల్ వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ సోదరులారా, చూడండి అద్భుతం అన్నమాట. చూడండి సోదరులారా, మీకు ఫార్మర్ని కూడా చూపిస్తాను. చాలా బాగుంది. సూపర్ వండర్ఫుల్ సోదరులారా, మంచి క్రాప్ కాసింది, అమేజింగ్. ఎవరైనా ఇలా కాపు తీయగలరా? ఎవరైనా ఇలా కాపు పండించగలరా? చివర గమనించేది ఏంటంటే టెండర్ లీవ్స్ అనేవి చివరలు, అంటే టెండర్ లీవ్స్ చివర్లు అనేవి ఫ్రూట్ అనేది 3 మంత్స్ దాటిన తర్వాత ఖచ్చితంగా పెరికేయాల్సిందే. గమనించండి మీరు ఇక్కడ ఖచ్చితంగా పెరికేయాల్సిందే. పెరికేస్తేనే మీకు బ్లైట్ అనేది ఖచ్చితంగా రాకుండా ఉంటుంది. లేకపోతే బ్లైట్ ఖచ్చితంగా వచ్చింది. ఇది విషయం అన్నమాట. ఒకసారి మీరు చెక్ చేసుకోండి సోదరులారా, అద్భుతమైన రిజల్ట్. స్కాచింగ్ అయితే ఉంది దీంట్లో, లేదని చెప్పొద్దు.
కాకపోతే కొంచెము ఊజీ అటాక్, కాయకులుడు అని చెప్పాను సోదరుల ఫస్ట్ నుంచి మీకు ఇదనమాట. చూడండి, ఆకు అతుక్కొని ఉంటుంది, ఇలా తీసినప్పుడు కాయకులు ఉంటుంది అనమాట. సో ఇది చాలా జాగ్రత్తగా గమనించండి సోదరులారా, ఇది ఒక ప్రాబ్లం అనమాట. కాయ సైజు చూడండి,
ಸೊಪ್ಪು ಮಾತ್ರ ಸಕ್ಕತ್ತಾಗುತ್ತದೆ
అద్భుతం సోదరులారా, అద్భుతం అద్భుతం. టెక్నాలజీ పరంగా, సైన్స్ పరంగా వెళ్తే అగ్రికల్చర్ అనేది ఈ విధంగా. Coming sir.
ಎಷ್ಟು బాగున్నాయి రండి. ఆ తాలకే ఎక్కువ స్టార్టింగ్ అయింది.
అవునవును, చూడండి సోదరులారా, అద్భుతం. ఇక్కడ లైట్ బ్రైట్ ఉంది సార్ ఇక్కడ కూడా.
సార్ కొట్టించినాం రండి, ఇంకా ఎక్కువ ఉంది ఫస్ట్ ఏం సార్.
చూడండి సార్, గుల్లాక్ కే అని ఒక మందు దొరుకుతుంది సోదరులారా. అది కొట్టడం వల్ల ఏంటంటే ఈ కాడ చూడండి సోదరులారా, నేను మీకు ఇదే చెప్తుంది ఫస్ట్ నుంచి కూడా. ఈ గులాక్ కే కొట్టండి, కాడ సైజు పెంచండి, కాడను గట్టిగా చేయండి అని చెప్పేది. అందుకని చూడండి ఎంతలో కాయలు పడ్డా కానీ నిలబడుతున్నాయి చూసారా. దీని నుంచి మీకు చెప్పేది సోదరులారా, కాయ కలర్ అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. కాయ కలర్ని మనము చాలామందికి ఏంటంటే ఏ మందు స్ప్రే చేసుకోవాలి, ఏ మందు చేయకూడదు, ఇవన్నీ నాలెడ్జ్ లేదు మనకి. కానీ ఆ నాలెడ్జ్ని మనము తెలుసుకోనల్లా చేయాలి, లేకపోతే ఎవరైనా చెప్తే డాక్టర్లు చెప్తే వినాలి. మీరు మీకు అది కూడా తెలియట్లేదు కదా సోదరులారా, ఏం చెప్పాలి ఇంకా. రైతులు ఎలా పెడతారంటే చెప్పినా కానీ అర్థం చేసుకోవట్లేదు. సో అచ్చా,
100 రూపాయలకి
అమ్మేరా సూపరు.
యూట్యూబ్
పెట్టద్దా? యూట్యూబ్ అంటే అగ్రికల్చర్ ఛానల్, ఇది సినిమా ఛానల్ కాదు ఇది. మీలాంటి రైతులు బాగా చేశారని చెప్తాం గొప్పగా, బాగా చేశారు కదా.
సార్ కలర్ ఎలా వచ్చింది సార్?
అదే అవి చెప్పాలని ఇప్పుడు మీకు మిమ్మల్ని పిలిచింది అడిగి. Wonderful sir, wonderful wonderful. ఇప్పుడు మనం ఏం కొట్టాం మొత్తం చెప్పాలి. ఆయన వస్తే 2-3 సార్లు మన ప్రోడక్ట్ గురించి మాట్లాడుకుందాం అంతే.
డబ్బులు ಇಲ್ಲ ಇಲ್ಲ ನೋಡೋಣ.
ఎన్ని కేజీలు ఉంటాయి అన్న చెట్టుకి? అన్న అన్న ఒక 20 కేజీలు ఉంటాయంటారా, 30 ఉంటాయా?
అంతా ఒక 25, 30 రావచ్చు అంతే. 25.
అన్న 30 సూపరు.
30 కేజీలకే మేము మోసం ఉండదు సార్.
30 వచ్చిందంటే, 30 వచ్చినాయి అంటే డబ్బు వచ్చినట్టు అన్న.
పర్లేనా?
అన్న 30 వచ్చినాయంటే డబ్బులు వచ్చినట్టే. ఏమంటారు?
అవును సార్.
మనం మందులు ఇచ్చినాం ఈ అబ్బాయికి, మనం ఇయటం వల్ల బాగానే పనిచేసింది, కంట్రోల్ అయింది అంతే. అతను చెప్తే అది చాలు, ఇంకేం చెప్పాలి అంతే కదా తమ్ముడు.
అంతే అంతే.
మమ్మల్ని పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగార్జున అవసరం లేదు.
పరిగెత్తుకుని వస్తాం.
తినన్నా 2-3 బ్లడ్ వచ్చుద్ది నీకు, బ్లడ్ లేదు తిను,
బ్లడ్ ఏముంది దండి.
తిను,
ఏ ಹಂಗೆ ಸೆಳ್ಸ್ಬಿಟ್ಟೆ.
తినండి మీరు, తినండి అన్న. సో ఎవరైతే ఒక ప్లానింగ్తోని ఒక నమ్మకంతో ఎట్లా ఉంటుంది సోదరులా, త్రిప్స్ అనేది ఇదిగోండి, త్రిప్స్ ఇలా ఉంటుంది అన్నమాట. చూడండి, ఈ త్రిప్స్ అన్నమాట. సో అది విషయం. అన్ని చిన్న మొక్కలే సోదరులారా, అన్ని బేబీ మొక్కలు. ఆల్రెడీ కింద కోసేసాం ఆల్రెడీ. ఎస్ఓపికి స్పాట్స్ పడ్డాయి చూడండి. ఎస్ఓపి స్ప్రే చేసినప్పుడు లాస్ట్ టైం సరైన పిగ్మెంటేషన్ ఇష్యూస్ వచ్చినాయి. బాగానే వచ్చినాయి కాయలు, బాగానే, ప్రాబ్లం లేదు. కాకపోతే ఇంకా ఇంతకన్నా ఎక్కువ కాయ తీయలేము సోదరులు, అప్పటికి చెట్లు ఊగిపోయినాయి బాగా.